ఇవాళ మీరు ఎన్నుకున్న అభ్యర్థి మొన్న అన్న చనిపోయాడని తమ్ముడు పోటీలో నిలబడితే సానుభూతితో మీరందరూ ఓట్లేసి గెలిపించారు. నక్క వినయాలు పడుతూ ఇవాళ మళ్ళీ ఆయన వస్తున్నాడు. మరి గతంలో అధికారం లేదన్నారు, ఇవాళ అధికార పార్టీలోనే 3 సంవత్సరాలుగా ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎందుకు పనులు చేయలేకపోయాడు ఏఎస్పేటలో? ఎందుకు ఉత్తరపు కాలువను కొనసాగించలేకపోతున్నారు? ఎందుకు ఉత్తరపు కాలువ నీళ్లు గ్రామ గ్రామానికి ఇవ్వలేకపోతున్నారో మీరు కూడా తెలుసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. పార్టీ పెద్దల్ని విమర్శిస్తూ ఉన్నారు. తనేమో నమస్కారం పెట్టుకుంటూ నిలబడుతున్నాడు. నేను నమస్కారం పెట్టుకొని నిలబడ్డంలే, నేను ధైర్యంగా చెప్తున్నా, వీళ్ళు ఇంతటి దుర్మార్గులని చెప్తున్నా. జవాబు చెప్పాల్సింది నాకు. నాకు జవాబు చెప్పడం మానేసి, రాజకీయ విమర్శలకు సమాధానం చెప్పుకోవాల్సింది మానేసి, ఈ గ్రామాలకి నేనేమి చేయలేదయ్యా అని చెప్పుకోవాల్సిన దుస్థితిలో ఉన్న మీరు మా పార్టీ నాయకులను విమర్శిస్తారా? ఇది ఎక్కడ అన్యాయం అని అడుగుతున్నా. అనేక మంది వ్యాపారాలు చేస్తున్నారు, అనేక మంది సొంత ఉపాధితో పైకి వస్తున్నారు. అంతేకాని మీ తాబేదారులుగా ఎవరు లేరు ఇక్కడ. మీరు మమ్మల్ని విమర్శించే స్థాయి మీకెక్కడిది? మీరు చేసేదంతా దొంగ వ్యాపారం, దొంగ సారా వ్యాపారం, దొంగ మద్యం తయారు చేసే వ్యాపారం నీది. నువ్వు ఆయన పక్కన నిలబడి దండం పెట్టుకుంటా మీ అన్న సానుభూతితో నువ్వు గెలిచి నువ్వు ఏ ఊరికి ఏ పని చేయకుండా ఇవాళ ఇళ్ళకి అడగాలి మీరు అందరూ అని చెప్పి మనం చేస్తున్నాం. అలాగే ఏ పని చేయకుండా పని చేశామని రోడ్ల మీద టోల్ గేట్లు పెట్టి డబ్బు దన్నుకునేటువంటి క్రిమినల్ కేసులు ఉండేటువంటి వ్యక్తి మరొక వైపు. ఎవరు కావాలి? క్రిమినల్ కేసు ముద్దాయిలు కావాలన్నా, జైల్లో ఉండి బెయిల్ కోసం తిరిగే వాళ్ళు కావాలన్నా, నిజాయితీగా మీ ముందున్న మీ బిడ్డలాగా మీ ముందుకు వచ్చిన నేను కావాలన్నా తేల్చుకోవాల్సిన సమయం ఇవాళ మీకు వచ్చింది అని చెప్పి మనం చేస్తున్నాం. ముందుకి మీలో మీ గ్రామాలకు పనులు చేసి మళ్ళీ వచ్చాను. అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి. 5 సంవత్సరాలు మీ ఇంటి బిడ్డగా, మీ గ్రామాల్లో మీ సేవకుడిగా పనిచేసే అవకాశం ఏంటి అని చెప్పి అడగడానికే నేను ఇవాళ మీ ముందుకు వచ్చానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ నా ప్రచారం ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ గ్రామం నుంచే నేను ప్రారంభిస్తూ ఉన్నాను. చివరి గ్రామం వరకు, ఎన్నిక రోజు వరకు కూడా ప్రచారం కొనసాగుతుంది. మీరే ఆశీర్వదించాలి. ఇవాళ మీరు అందించే ఆశీస్సులు, మీరిచ్చే దీవెనలు, మీ ఆశీర్వచనాలు ఇవాళ మాకు కొండంత బలాన్నిచ్చి ముందుకు నడుపుతాయని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. అది మరొక వైపు అభివృద్ధి చేస్తే ఆ అభివృద్ధి మీకు ఫలితం దక్కాలి. కానీ అభివృద్ధి చేయకుండానే చేశామని, రోడ్లు వేయకుండానే వేశామని దాని మీద టోళ్ళు దండుకొని ప్రజాధనాన్ని దోచుకునేటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి మరొక వైపు. ఆలోచించండి, ఇన్ని అభివృద్ధి పనులు చేసి మీ ముందుకు వచ్చాను నేను. 10 సంవత్సరాల్లో ఈ ఏఎస్పేటకి ఏమైనా జరిగిందంటే ఏ ఒక్క పని కూడా నేను ఎక్కడ వదిలిపోయానో అక్కడనే ఉంది తప్ప ఏ ఒక్క పని కూడా కొనసాగించబడలేదు. అలా నిఖార్సైనటువంటి నిజాయితీగా ఈ మండలంలో పని చేసి మీ ముందుకు వచ్చాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.